హాయ్ అండి. సంక్రాంతి వీడియోస్‌లో ఇది మూడో మూడో వీడియో. ఇంతకుముందు రెండు వీడియోలు పెట్టాను. భోగి రోజుది, సంక్రాంతి రోజుది. ఇంకా ఇదైతే కనుమ రోజు మార్నింగ్ అనమాట. కనుమ రోజు మార్నింగ్ ఇంకా కక్కా ముక్క తినేసేద్దాం, తినేసే రోజు కదండీ. ఇంకా బుధవారం ఒకటి వచ్చింది కదా! అందుకని మార్నింగ్ మార్నింగే ఉల్లి ఉల్లిపాయ వేసిన గారెలు వేసి అందులోకి చికెన్ కర్రీ అయితే వండామనమాట నంచుకుని తినడానికి. తర్వాత అయితే హ్మ్, ఈ కొర్రమీనులు దొరికినాయండి మా నాన్నగారికి. మా మాకు ఇక్కడ దొరకవు కదా, చాలా రేట్ కదా Tanukulo. ఇంకా కొరమేనులు తెమ్మని చెప్తే మా నాన్నగారితో కొరమేనులు తెచ్చారండి. ఒకటి రెండు కాదండి బాబోయ్, పది కొరమేనులు తెచ్చేశారు. ఇంకా చేసేవాళ్ళు కూడా ఆ రోజున లేరంటండి. పండగ రోజు కదా, పండగలు కదా, లేరంట. ఇంకా కదులుతున్నాయి, ఎలా కదులుతున్నాయో చూడండి. ఇంకా చేసేసి ఇస్తే నేను చేశానండి. ఇంకా మా బాబాయ్ అయితే రుద్దారు. మా బాబాయ్ మా పిన్ని రుద్దారనమాట. ఇంకా మా అమ్మేమో నీళ్ళు అవి పోసి అందించిందండి పైన. ఇంకా కదిలేస్తున్నాయని చెప్పి రెండు దెబ్బలు వేసి ఇంకా ఇలా అయితే చేపలైతే చేసేసి క్లీన్ చేసేసిన తర్వాత మెత్తన ముక్కలన్నీ ఫ్రైకి మసాలా కలిపేసి ఉంచేసానండి. ఉంచేసి మా ఇంకా ఫ్రై చేసేస్తున్నాం అనమాట. కొరమేను ఫ్రై, ఇంకా బిర్యానీ, చికెన్ దమ్ బిర్యానీ చేద్దామని ప్రిపేర్ అయ్యామన్నమాట. ఇంకా మా మా అమ్మ వాళ్ళు మా నాన్న వాళ్ళ ఇంటి దగ్గర కనుమ రోజు పెట్టుకుంటారండి పెద్దలకి. అందుకని చెప్పి ఈరోజు నాన్ వెజ్ అన్నీ అనమాట. గారెలు, పరమాన్నం, కొరమేను ఫ్రై, ఇదేమో చికెన్ దమ్ బిర్యానీకి మొత్తం బిర్యానీకి సామాన్లు అన్నీ వేసి, సామాన్లు పెరుగు, అల్లం వెల్లిపాయ పేస్ట్ ఇవన్నీ వేసి కలిపేసి ఒక రెండు గంటలు పక్కన పెట్టేశానండి. నానుతుంది అని చెప్పి, నానితే బాగుంటుందని చెప్పి. ఇంకా బిర్యానీ అంటే ఎగ్స్ లేకపోతే ఎలా అండి, పిల్లలందరూ ఉన్నారు కదా, ఇంకా అందరికీ కలిపి ఎగ్స్ ఉడకపెట్టేస్తున్నాను అనమాట. అవి కూడా ఉడికేసిన తర్వాత పక్కన పెట్టుకున్నాను. ఇది బ్రౌన్ ఆనియన్స్ అండి. బ్రౌన్ ఆనియన్స్ మన ఛానల్లో ఆల్రెడీ చూపించాను ఎలా చేయాలి ఏంటని. ఇంకా బ్రౌన్ ఆనియన్స్ కూడా వేగిన తర్వాత ఇవి కూడా బిర్యానీలో కలిపేసాను అనమాట. కలిపేసి పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, పుదీనా కూడా వేసేసి పక్కన పెట్టేశాను అనమాట అండి. ఇంకా పల్లెటూరు అంటేనే మనం కట్టె పొయ్యిల మీద చేసుకుంటాం కదా, ఇంకా కట్టె పొయ్యిల మీద చేద్దాం. పొయ్యి నీళ్ళు నీళ్ళు కాచుకున్నామండి స్నానాలు చేయడానికి. ఇంకా అందరు స్నానాలు అయిపోయినాయి అని చెప్పి పొయ్యి ఖాళీగానే ఉందని చెప్పి పొయ్యి మీద అయితే దమ్ బిర్యానీ చేస్తున్నాను అనమాట. దమ్ బిర్యానీకి ముందు రైస్ ఉడకపెట్టుకుంటాం కదా, ఇంకా అలాగే ముందు రైస్ ఉడకపెట్టుకున్న తర్వాత ఈ చికెన్ మీద రైస్ అంతా వేసేసి ఇలా పైన వాటర్తో బరువు పెట్టానండి. బరువు పెట్టి దమ్ పెట్టేశాను అనమాట. ఇంకా బిర్యానీ అయిపోయిన తర్వాత మధ్యాహ్నం భోజనాలు ఇవన్నీ అయిపోయిన తర్వాత రెస్ట్ మోడ్లోకి వెళ్ళిపోయామండి. అందరం పడుకుని పోయామన్నమాట. ఇంకా ఐదింటికి లేచండి ఇంకా పందాలకైతే వెళ్ళామండి. ఇదిగోండి ఇక్కడ మా ఊర్లో వేణుగోపాల స్వామి గుడి దగ్గర కోలాటం అనేది పిల్లలు ఆడపిల్లలు నేర్చుకుని కోలాటం అనేది చేస్తున్నారని మైక్లో అనౌన్స్ చేశారండి. పల్లెటూరులోనే కనపడతాయి కదండి ఇలాంటి సంప సాంప్రదాయాల్ని మనము పాటించాలి, అందరూ ఎవరు మర్చిపోకూడదు. చాలా బాగా చేశారండి కోలాటం అనేది. అక్కడ అక్కడ అంతా చూసేసి వచ్చేసరికి ఇంకా తొమ్మిదిన్నర ఆ టైమే అయిపోయిందిలేండి. ఈ కోడి పందాలు.
లక్ కూడా వెళ్ళామండి. ఆ వీడియోస్ కూడా పెడతాను, నెక్స్ట్ వీడియోలో వస్తాయి. కోడిపందాల దగ్గరికి వెళ్ళి ఎలా వెళ్ళి ఎంజాయ్ చేసాము, కోడిపందాలు ఎలా చూసామనే వీడియో కూడా వస్తుంది. ఆ తర్వాత వచ్చేసి ఇలా మాకు మా నేను చదువుకున్న టెన్త్ బ్యాచ్ మొత్తం గెట్ టుగెదర్ లేడీస్ ప్లాన్ చేసామండి. ఇంకా ఫంక్షన్ వీడియో కూడా వస్తుంది, చూడండి తప్పనిసరిగా. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి నచ్చితే. బాయ్ అండి, అంతేనండి.